అన్యజనులతో నువ్వు కలిసిపోతూ ఉన్నావు? ప్రియులరా, అన్యజనులంటే మీకు ఎవరు అనుకుంటున్నారో నాకు తెలీదు. దేవునికి హృదయం ఇవ్వని ప్రతివాడు అన్యుడే. పేరుకి మరిబాబు, మత్తయి, యెహోషువ, ఇస్సాకు, అబ్రహాము అని పెట్టుకున్నాళ్ళు కాదు, వాళ్ళు క్రైస్తవులు కాదు, వాళ్ళందరూ అన్యులే. యేసు ప్రభుని తెలియకపోతే. రక్షకుడికి హృదయములో స్థలం ఇవ్వని వ్యక్తి ఏ పేరు పెట్టుకున్నా ఆ వ్యక్తి అన్యుడే ప్రియులారా, ఆ వ్యక్తి అన్యుడే. ఎఫ్రాయిము ఎవరితో కలిసిపోయాడు? అన్యజనులతో కలిసిపోయాడు. అందుకని ఆయన వేరేమైపోయింది? ఎండిపోయింది. అందుకని ఎఫ్రాయిములో నుండి ఏమి రావటంలా? ఫలాలు రావటం లేదు. ప్రియులారా, ఎండిపోయిన వేరు, ప్రభువుని ఎరగని వారితో, ప్రభువుతో సంబంధం లేని వారితో, ఆదివారం గౌరవించని వారితో, దేవుని మందిరానికి వెళ్ళని వారితో, దేవుని వాక్యం చెప్పేదానికి విరోధముగా నడిచే వారితో ఎందుకు కలుస్తూ ఉన్నావు? ఎందుకు కలుస్తున్నావు? ఎవరు చెప్పారు నిన్ను వారితో కలవమని? ప్రియులారా, నా ఫ్రెండ్ అండి. ఏం ఫ్రెండు? అగ్నిగుండానికి ఈడ్చుకుపోయే ఫ్రెండు. దేవుడితో కంటే ఆ లోకస్తుడితో ఎక్కువ సమయం గడుపుతావు. అతన్ని చూడకపోతే బ్రతకలేవు, దేవుణ్ణి చూడకపోయినా బ్రతుకుతావు. జాగ్రత్త, నువ్వు ఎండిపోయిన వేరువి. కొంతమందికి ప్రార్థనకి రాకపోయినా బాధ ఉండదు. ఇవాళ కలవలేదే మనం, ఫ్రెండు యాడికి పోయా అసలు దొరకట్లా. వాళ్ళ కోసం నువ్వు పడే తపన, దేవుణ్ణి ఎరగని వ్యక్తుల కోసం నువ్వు పడుతున్న తపన, నీ ఆత్మీయ వేరు ఎండిపోయింది ఇప్పటికే. అందుకే కొంతమందికి ప్రత్యేక ప్రార్థనలన్నా ఉపవాస ప్రార్థనలన్నా ఆశే ఉండదు. ఎందుకు? ఎండిపోయారు వీళ్ళు, వాళ్ళ వేర్లు ఎండిపోయినాయి. నీలో జీవం ఉంటే నువ్వు బ్రతికించుకోవటానికి ప్రయాసపడతావు. నువ్వు ఎండిపోతే ఇంక నీకు బ్రతకాలనే ఆశ ఏంది? ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది? ఎండిపోయిన వేరు. ఒకప్పుడు దేవుణ్ణి ఎంతో ప్రేమించావు, మందిరానికి క్రమంగా టైం టు టైం వచ్చే నీవు. ప్రియులారా, చాలామంది ఎండిపోతున్నారు. ఎందుకు? అన్యజనుల దగ్గర కూర్చుని మాటలు చెప్పేవాళ్ళంటే నాకు బహు అసహ్యం. అసలు వాళ్ళ భక్తిని నేను ఎప్పటికీ నమ్మను. వాళ్ళని వేషధారులు వాళ్ళు. అన్యజనుల దగ్గర కూర్చుని గంటలు గంటలు సోది మాట్లాడుకుంటూ కూర్చుంటారే, ఇలాంటి వాళ్ళ భక్తి ఎండిపోయిన వేరు వాళ్ళ జీవితాలలో ఉన్నాయి. ఆ భక్తి ఎందుకు పనికిరాదు? ఏమనుకుంటున్నావు? ఏమైపోతావు? చూడండి దేవుని వాక్యం ఏం చెప్తుందో, ఎంత గట్టిగా హెచ్చరిస్తుందో. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము, ఎఫెసీ 4వ అధ్యాయము 17, 18 వచనం.
కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లు
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు
మీరిక మీదట నడుచుకొనవలదని
మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను.
ప్రభువునందు సాక్ష్యం. వారైతే అంధకారమైన మనసు గలవారు,
వారైతే అంధకారమైన మనస్సు కలిగిన వారై
తమ హృదయ కాఠిన్యము వలన
తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత
తమలోనున్న అజ్ఞానం దేవుని వలన కలుగు జీవములో నుండి
దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై.
వేరు తమ మనసుకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
ఇలాంటి వారితోనా నువ్వు కలిసేది? అంధకారమైన మనస్సు కలిగిన వారితోనా? హృదయ కాఠిన్యం కలిగిన వారితోనా? అజ్ఞానము చేత దేవునిలోనున్న జీవములో నుండి వేరుబడి బ్రతుకుతున్న వారితోనా? మనస్సుకు ఏ వ్యర్థత అనుసరించి నడుచుకునే వారితో, వారు ఎలా నడుచుకోవాలనుకుంటే అలా నడుచుకునే వారితోనా మనం కలిసి సంభాషించేది, స్నేహం చేసేది, బ్రతికేది, కోరుకునేది వాళ్ళతోనా? అందుకే ఇక ఎఫ్రాయిము ఎవ్వరు తిప్పివేయని అప్పములాగా అయిపోయాడంట. కొన్నిసార్లు పెనం మీద రొట్టెలేస్తూ ఉంటారు, మాడిపోయి అవి అతుక్కుపోయి తిప్పేద్దామంటే పీలికలు పీలికలుగా పగిలిపోయి ప్రియులారా పనికి రాకుండా అయిపోతాయే. ఈ అన్యజనుల దగ్గర కూర్చొని గంటలు గంటలు సోది చెప్పే వాళ్ళలారా, మీ బ్రతుకులు ఇలా పాడైపోకముందే, మీరిలా ఎండిపోకముందే, మీరిలా ఎవరు తిప్పివేయని అప్పముగా మార్చివేయబడకముందే వదిలిపెట్టేయండి వారిని. ఈరోజు దేవుడు ఖచ్చితంగా ఆ వ్యక్తి నీ ఇంటి పక్కవాడు కావచ్చు, నీ ఆఫీసులో నీతో కలిసి పనిచేసేవాడు కావచ్చు, ఎవరైనా సరే హాయ్ అంటే హాయ్, హలో అంటే హలో, అంతవరకే. నువ్వు ఎక్కువ సమయం వారితో గడుపుతున్నావంటే నీ వేరు ఎండిపోయింది. నేను కొంతమంది గురించి వ్యక్తిగతంగా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభువా, ఎందుకు ఈ వ్యక్తి ఇలా అయిపోయారు అంటే, దేవుడు ఖచ్చితంగా నేను ఎవరి గురించి భారంగా ప్రార్థన చేస్తున్నానో వారి ఆత్మీయ జీవితాన్ని నాకు తెలియచేస్తూ ఉన్నాడు. ఇదిగో వారికి ఇది ప్రాముఖ్యమైపోతూ ఉన్నది, వారు దీని వెంట వెళుతూ ఉన్నారు. దేవుని జీవాన్ని కోరుకోవటం లేదు, దేవుని సన్నిధిని కోరుకోవటం లేదు. ప్రియులరా, పర్వాలేదులే, దేవుడు మాకు ఒక ఆర్థిక మెట్టిచ్చాడు, ఒక ఫైనాన్షియల్ స్టేటస్ ఇచ్చాడు, ఎవరి దగ్గర చేయి చాపాల్సిన అవసరం లేదు, మేం చక్కగా బ్రతకగలం అనుకుంటున్నావేమో, నిన్ను కొట్టే దెబ్బ గింగురుమనేటువంటి దెబ్బ కొట్టబోతున్నాడు. ఈ రోజు గనక ఈ వాక్యం విన్న తరువాత నువ్వు మార్చుకోకపోతే మూలాలు ఎండిపోబోతున్నాయి. ఇది కఠినమైన మాట అయినా ఖచ్చితంగా చెప్పాల్సిన మాట. ఎందుకంటే సుఖభోగముల యందు ప్రవర్తించున్నది బ్రతికి ఉండియు చచ్చినదయ్యుండును అని బైబిల్ చెప్తూ ఉంది. చాలా మందిలో ఇది వచ్చేసింది, వేరెండిపోతుంది, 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 వేదన లేదు, భారము లేదు. అయ్యో నేను తిరిగి ఇది పూర్తిగా ఎండిపోకముందే తిరిగి నేను జీవం పొందుకోవాలి. ప్రియ సంగమా, నువ్వు దేన్ని చూసి మురిసిపోతున్నావో రెక్కలు ధరించి ఎగిరిపోతుంది అది. ఏమనుకుంటున్నావో? నువ్వు ఎంత పర్మనెంట్ ఉద్యోగంలో ఉన్నా ఉద్యోగం ఊడిపోతుందని తెలుసా నీకు? దేవుడు తలుచుకుంటే నీకున్న ఆస్తి ఒక్క రోజులో కనుమరుగైపోతుందని తెలుసా నీకు? యోబుకి ఎన్ని రోజులు పట్టింది? ఎంతసేపు పట్టింది? చిల్ల పెంకు తీసుకొని కూర్చోటానికి ఎంత టైం పట్టింది? ప్రియులారా, అంటే ఆయన తప్పు చేసి కాదు, దేవుడు ఒక కార్యమునకు అనుమతిస్తే ఆత్మీయ జీవితం ఎండిపోతున్నా నువ్వు ఎందుకు ఎండిపోతున్నావో తెలియకుండా, ఒకప్పుడు నీకు దేవుడు అంటే ఎంత ప్రేమ, ఈరోజు చచ్చిపోతున్నానే, ప్రార్థన లేదే, నా బ్రతికిలా అయిపోయిందే అని ఏమన్నా వేదన కలుగుతుందా? దైవజనుడు గుండాగి చచ్చినా నీకు మాత్రం వేదన కలగదు. నీకోసం భారంగా ఎంత ప్రయాసపడి చచ్చాడా పోయాడా అనుకుంటావు తప్ప, అరే నా కోసం విలపించి నా ఆత్మ కోసం ఎండిపోతున్న నా బ్రతుకు కోసం ఆయన విలపిస్తున్నాడే అన్న వేదనే నీకు రాదు.
ఈ రోజు నుండి ఖచ్చితంగా యేసునామములో ప్రకటన చేస్తున్నా, నువ్వు అన్యజనుల స్నేహాలు వదిలిపెట్టేయండి. ఎవరైనా సరే నీ ప్రార్థనా సమయాన్ని పాడు చేసుకోబాకండి. అన్యజనుల స్నేహాన్ని ఇంపార్టెంట్గా ఇచ్చి ప్రార్థనని మానేసి వాళ్ళెమ్మడబడి తిరగబాకండి. ప్రార్థనకు రావాలి, దేవుని మందిరములో కనబడాలి, ప్రభువుని ప్రేమించాలి. మూడవ వేరు ఎండిపోయిన వేరు. కారణం అన్యజనులతో కలిసిపోయి వారిలో ఉన్న అంధకారమైన మనస్సు వీరిలోనికి వచ్చి హృదయం కఠినమైపోయి అజ్ఞానము దేవుని వలన నుండి వచ్చే జీవములో నుండి వేరుపరచబడటం. అంటే వాక్యం వినబడే చోటుకు రావు. ఇంకా జీవంలో నువ్వు జీవం ఎలాగా పొందుకుంటావు? వాక్యమే జీవం, వాక్యమే నిన్ను బ్రతికిస్తుంది. ఈ బ్రతికించే వాక్యం నీ లోపలికి రావాలి అంటే నువ్వేం చేయాలి? ఆ వాక్యం వినబడే స్థలములోనికి రావాలి, ప్రార్థన చెయ్యాలి, దేవుని ఎదుట తగ్గించుకోవాలి. వేరుపడితే ఎండిపోతాం, ఎండిపోతాం. ఇప్పటికే చాలా మంది ఎండిపోయారు సంఘంలో. ఈరోజు పశ్చాత్తాపడండి.
ఉప్పు.